RS power మీడియాకు స్వాగతం.
నేను తాగుతున్న నీళ్లు కూడా అవే, ఆప్పై మోదీ నిప్పులు. పెద్దిరెడ్డి కుటుంబం చేయని కబ్జాల్లేవు, మంత్రి సత్యకుమార్. గద్దర్పై బండి సంజయ్ వ్యాఖ్యలు సరికాదు, మంత్రి కోమటిరెడ్డి. రేపటి నుంచి రాష్ట్రంలో వాట్సాప్ గవర్నెన్స్ సేవలు ప్రారంభం. యమునా జలాల యుద్ధం ముదురుతుంది. ఢిల్లీకి సరఫరా చేసే నీటిలో బీజేపీ విషం కలపడం ద్వారా ప్రజలను హతమార్చాలని చూస్తుందంటూ ఆప్ కన్వీనర్ అరవింద్ కేజ్రీవాల్ చేసిన వ్యాఖ్యలపై ప్రధాని నరేంద్ర మోదీ మండిపడ్డారు. హర్యానాలోని బీజేపీ ప్రభుత్వం ప్రధానమంత్రి తాగే నీటిలో విషం కలపగలదా అని ప్రశ్నించారు. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఘోండా శాసనసభ నియోజకవర్గంలో జరిగిన సభలో ప్రధాని బుధవారం నాడు మాట్లాడుతూ యమునా జలాల ప్రక్షాళనలో ఆప్ విఫలమైనందునే హేయమైన ఆరోపణలు చేస్తుందన్నారు.
विधानसभा के इतिहास का सबसे कम कामकाज रहा। इस दौरान दिल्ली में समस्याएं बढ़ी, लेकिन कानून।
మాజీ మంత్రి పెద్దిరెడ్డి కుటుంబం చేయని కబ్జాలు లేవని మంత్రి సత్యకుమార్ ఆరోపించారు. తిరుపతి శిల్పారామంలో నిర్వహించిన రోటరీ క్లబ్ 41 అంతర్జిల్లాల సెమినార్లో ఆయన పాల్గొన్నారు. తంబళ్లపల్లె, మదనపల్లెలతో పాటు ఎక్కడికెళ్లినా పెద్దిరెడ్డి కుటుంబం కబ్జాలకు పాల్పడిందని ధ్వజమెత్తారు. వారి అవినీతి బయటకొస్తుందని ఎంఆర్ఓ కార్యాలయంలోని డాక్యుమెంట్లను కాల్చేసే స్థాయికి దిగజారని మండిపడ్డారు.
ఇచ్చిన హామీని నెరవేరుస్తున్నారు. మొదటి నెలలోనే పెన్షన్ పథకం ఏది ఇస్తామన్నామో దాన్ని 3 నుంచి 4 వేలకు పెంచాము. 3,000 నుంచి 6,000 దివ్యాంగులకు పెంచాము. మంచానికి పరిమితమైన వారిని 15,000కు పెంచాము. 33,000 కోట్లు సాలీనా ఇవాళ పెన్షన్లని 65 లక్షల మందికి అందించే ప్రయత్నం చేస్తున్నాం. ప్రతి మహిళకి, ప్రతి అర్హత కలిగిన ప్రతి మహిళకి ఉచితంగా సిలిండర్లు, 3 సిలిండర్లు అందించే ప్రయత్నం చేస్తున్నాం. డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తాం. రైతన్నకి 20,000 రూపాయల అన్నదాత సుఖీభవ ఇస్తాం. ప్రతి తల్లికి తల్లికి వందనం పేరుతో ఇస్తాం. ఆ క్రమంలో తను ఎదుర్కొంటున్న ఆర్థిక ఇబ్బందులు.
ప్రజాకవి గద్దర్పై కేంద్ర మంత్రి బండి సంజయ్ చేసిన వ్యాఖ్యలు సరికాదని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. అణగారిన వర్గాల కోసం పోరాడిన వ్యక్తి తెలంగాణ ఉద్యమకారుడు గద్దర్ పద్మ అవార్డులకు అర్హుడని తెలిపారు. హైదరాబాద్లోని గాంధీ భవన్లో మంత్రితో ముఖాముఖి కార్యక్రమానికి హాజరైన ఆయన భారాస నేతలపై విమర్శలు గుప్పించారు. ప్రతిపక్ష నేత పదవి కోసం హరీష్ రావు, కేటీఆర్ కత్తులతో పొడుచుకుంటున్నారని ఆరోపించారు. మాజీ సీఎం కేసీఆర్ 11 నెలలుగా అసెంబ్లీకి రావట్లేదని దుయ్యబట్టారు. బడ్జెట్ సెషన్కు కేసీఆర్ వస్తారో లేదో చెప్పాలని డిమాండ్ చేశారు.
చూసినాం. ఇదేమైనా పెద్ద పెద్ద నాయకులు ప్రధానమంత్రి పదవులు అలాంటి పదవులు చేసిన వాళ్ళు వస్తే ఆ విధంగా తండోపతండాలుగా ఉమ్మడి తెలుగు రాష్ట్రాలకి వేలాదిగా వచ్చి నివాళులు అర్పించిన నాయకునికి రాష్ట్ర ప్రభుత్వం రికమెండ్ చేస్తే ఇస్తే తప్పేంటి? బండి సంజయ్ గారు కేంద్ర మంత్రి హోమ్ మినిస్టర్గా ఉండి అలాంటి కామెంట్ చేయకపోవడం మంచిది. నల్గొండలో కాదు, భువనగిరిలో కాదు, ఎక్కడ నేను నిలబడ్డా గంట సేపు నిలబడితే 5,000 మంది జనం అవుతారు. మేము మీటింగ్ పెడితే అక్కడ పల్లీలు అవన్నీ అమ్ముకుంటానికి వస్తారు, ఐస్ క్రీమ్లు, అంతమంది కూడా లేరు. ఆ సభలో ఆయన ఏ ముఖం పెట్టుకొచ్చిండు, ఎందుకు వచ్చిండు, 11 సీట్లు 60-70 వేల మెజార్టీ, పార్లమెంట్ క్యాండిడేట్ 6 లక్షల మెజార్టీ, సౌత్ ఇండియాలో హైయెస్ట్ నల్గొండ, నెక్స్ట్ భువనగిరిలో 3-4 లక్షల మెజార్టీ. ఏదో ఏకలింగం.
జగన్ అసత్య ప్రచారాలను నమ్మొద్దు, సంక్షేమ పథకాలను ఇస్తామంటూ మినిస్టర్ కొల్లు రవీంద్ర వ్యాఖ్యానించారు.
చేస్తున్నాం. దానిలోనే ఇవాళ ఏ రాష్ట్రంలో ఇవ్వని విధంగా 33,000 ప్రతి సంవత్సరం పెన్షన్లు ఇస్తున్నాం. దాదాపు 64 లక్షల పెన్షన్లు. మన దరిదాపులు ఏ రాష్ట్రం లేదు ఇన్ని పెన్షన్లు ఇచ్చే రాష్ట్రం కానీ, ఇంత పెద్ద ఎత్తున ఇచ్చే పెన్షన్లు ఇచ్చే రాష్ట్రం కానీ మన రాష్ట్రం దరిదాపుల్లో కూడా ఏ రాష్ట్రాలు లేవు భారతదేశం మొత్తంలో కూడా. అలాగే హౌసింగ్ స్కీమ్స్ ఇవాళ వేగవంతంగా పూర్తి చేయగలుగుతున్నాం. ఇవాళ అదేవిధంగా ప్రధానమంత్రి గారు కూడా మనకు సపోర్ట్ చేస్తూ ఉన్నారు. రాబోయే కాలంలో త్వరలోనే మే జూన్లో ఇవాళ ఏదైతే తల్లికి వందనం కార్యక్రమానికి మరి చదువుకున్న ప్రతి బిడ్డకి ఇవ్వాలనే ఉద్దేశంతో తల్లికి వందనం కార్యక్రమానికి రేపు జూన్ స్కూళ్ళు తెరిచే నాటికి ప్రతి
వాట్సాప్ గవర్నెన్స్ పై ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు బుధవారం సచివాలయంలో సమీక్ష నిర్వహించారు. రాష్ట్రంలో వాట్సాప్ గవర్నెన్స్ సేవలను ప్రభుత్వం రేపటి నుంచి అందుబాటులోకి తీసుకురానున్న నేపథ్యంలో సీఎం సమీక్షించారు. మొదటి విడతగా పౌరులకు 161 సేవలను ప్రభుత్వం అందించనుంది. ఈ మేరకు సీఎం చంద్రబాబుకు అధికారులు ప్రజెంటేషన్ ఇచ్చారు. వాట్సాప్ ద్వారా సేవలను పొందాలనుకునే వారు ఏ విధంగా ఆప్షన్లు ఎంచుకుంటారనే దానిపై సీఎంకు అధికారులు వివరించారు. రెండో విడతలో మరిన్ని సేవలను ప్రభుత్వం అందుబాటులోకి తీసుకొస్తుంది. నాపై వివాదాలు రాస్తే మీడియా ప్రతినిధులను రైలు పట్టాలపై పండబెడతా. మీడియా ప్రతినిధులకు వార్నింగ్ ఇచ్చిన టీడీపీ ఎమ్మెల్యే. మీడియా అంటే నాకు లెక్కే లేదు, నేను అన్నీ చేసి వచ్చిన వాడిని, రాసుకోండి, ఏం రాసుకుంటారో. అనంతపురం జిల్లా గుంతకల్ టీడీపీ ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం.
ఫ్రెండ్లీగానే, యా శత్రుత్వం వద్దు, ఫ్రెండ్లీగానే. నేను పోయిన తర్వాత అది ఇది అని చెప్పి రాస్తే మాత్రము మరి మీరే అన్నారు పట్టాల మీద పండు పెడతారు. మరి అది లేకున్నప్పుడు మీరు నిరూపించకపోతే పట్టాల మీద పండు పెట్టే కూడా నేను సిద్ధంగా ఉన్నాను. ఎందుకంటే నాకేం లెక్కలే, అన్ని విధాలుగా చేసి వచ్చిన వాడిని. రాసుకోండి, నేను తప్పు చేయను. తప్పు చేస్తే మాత్రము మీరు నన్ను మీడియా కాకుండా.
రెడ్ల ఓట్లు మాకొద్దంటున్న కాంగ్రెస్ ఎమ్మెల్యే తీన్మార్ మల్లన్న.
బీసీలకు తప్ప ఇంకొనికి ఓటేయకురి. నేనే క్లియర్గా చెప్పిన, ఇప్పుడు మా సోదరుడు కూడా చెప్తా ఉన్నాడు ఏమని, రెడ్ల ఓట్లు మాకొద్దు, మీ ఉన్నే పిడికెడు ఓట్లు, మీ ఓట్లు మీరేసుకునే మీకు డిపాజిట్ కూడా రావు. నేను కూడా చెప్పిన మీ ఓట్లు నాకొద్దని చెప్పిన, మీ ఓట్లు నాకొద్దు, నువ్వు బతిలాన్ని ఏరా సారు. ఏనో దగ్గర ఏం సోపతి మన.
రేవంత్ రెడ్డి రాజ్యంలో పోలీసులకు రక్షణ కరువు. నా వాహనాన్ని ఆపిన ఆ పాగల్గాడు ఎవడంటూ ట్రాఫిక్ ఏసీపీని తిట్టిన రామగుండం కాంగ్రెస్ ఎమ్మెల్యే మక్కన్ సింగ్. ఇది కాంగ్రెస్ రాజ్యాంగం అంటూ చేతులతో నెట్టిన ఏసీపీపై దాడికి దిగిన ఎమ్మెల్యే అనుచరులు. చోద్యం చూస్తూ ఏసీపీకే గొడవ వద్దంటూ సర్ది చెప్పిన తోటి పోలీసులు. ఎన్డీపీసీలో ప్రజాభిప్రాయ సేకరణ సభకు వెళ్తున్న రామగుండం ఎమ్మెల్యే మక్కన్ సింగ్ రాజ్ ఠాకూర్ వాహనాన్ని ఆ మార్గంలో వెళ్లొద్దని ఆపిన ట్రాఫిక్ ఏసీపీ జార్ నరసింహలో.
తప్పు చేస్తే మాట్లాడాలి, తప్పు మాట్లాడతాను. మీరు ఎందుకు మాట్లాడుతున్నారు?
చింతామోహన్, కేంద్ర మాజీ మంత్రి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ప్రెస్ కాన్ఫరెన్స్. టీడీపీ, వైసీపీ రెండు ప్రాంతీయ పార్టీలు రాష్ట్ర ప్రయోజనాలు కాపాడడంలో ఫెయిల్ అయ్యాయి. బీజేపీ అండతోనే జగన్మోహన్ రెడ్డి బెయిల్పై బయట తిరుగుతున్నారు. నేనేమి చేయలేకపోతున్నానని నిరాశ నిస్సహాయతతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చేతులెత్తేశారు. పంజాబ్ రాష్ట్రంలో మనలాగే ఆర్థిక పరిస్థితి ఉండింది. ఆర్థిక లోటును పంజాబ్ అధిగమించింది.
నిస్సహాయతతో నేనేమి చేయలేకపోతున్నాను, చేయలేను అని చెప్తున్నాడు. మరి అక్కడ పంజాబ్ దేశంలో కూడా ఇదే పరిస్థితి ఉండింది రాష్ట్రం, వాళ్ళు మామూలుకు రాలేదా? కేరళలో మా కేంద్ర ప్రభుత్వం సహాయం లేకపోయినా కేరళలో విజయం జాగ్రత్తగా చేసుకో.
నేను తాగుతున్న నీళ్లు కూడా అవే, ఆపై మోదీ నిప్పులు. పెద్దిరెడ్డి కుటుంబం చేయని కబ్జాల్లేవు, మంత్రి సత్యకుమార్. గద్దర్పై బండి సంజయ్ వ్యాఖ్యలు సరికాదు, మంత్రి కోమటిరెడ్డి. రేపటి నుంచి రాష్ట్రంలో వాట్సాప్ గవర్నెన్స్ సేవలు ప్రారంభం.
మరిన్ని న్యూస్ కోసం చూస్తూనే ఉండండి RS power media.